Mandakini ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందా లేకపోతే టైం వేస్ట్ అవుతుందా? ఈ సినిమా కొత్తగా తీసుకొచ్చారా లేకపోతే నార్మల్ లవ్ స్టోరీలా తీసుకెళ్ళిపోతారా? ఇది తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీ వచ్చేస్తుంది. ప్లీజ్ ఈలోపు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అలా కొట్టేసేయండి. కొట్టేశారు కదా, కొట్టేయండి, అలాగా కొట్టేయండి, కొట్టేశారు కదా, thank you. Spoilers లేకుండా బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే ఇందులో హీరో హీరోయిన్తో లవ్లో పడతాడు. కానీ పెళ్లి టైంలో కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అసలు ట్విస్ట్ ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీస్ మధ్య నుండి తప్పించుకొని వీళ్ళిద్దరు లవ్ స్టోరీ ముందుకు వెళ్తున్నా లేదా అనేది ఇంకా సినిమా చూసి తెలుసుకోవాలి. ఇందులో love story, family emotions, drama, comedy అన్నీ ఉన్నాయి. బట్ పర్ఫెక్ట్గా సెట్ అయిందా అంటే positives hero heroine performance literally చాలా బాగుంది. ఆ కామెడీ మిక్స్ చాలా సీన్స్లో నవ్వు వస్తూ ఉంటుంది. విజువల్స్, సినిమాటోగ్రఫీ కానీ బీజిఎం కానీ అంత నీట్గా క్లాసిక్గా చాలా బాగుందని చెప్పాలి. ఫ్యామిలీ ఎమోషన్ చాలా హైలైట్ ఈ సినిమాకి. నెగిటివ్స్ ఏంటంటే లిటరలీ చెప్పాలంటే కొన్ని సీన్స్ ప్రిడిక్టబుల్గా ఉంటాయి, సెకండ్ హాఫ్ అంతా కొంచెం లాగ్ అయిన ఫీల్ ఉంటుంది. కొన్ని సీన్స్ ప్రిడిక్టబుల్గా ఉంటాయి, క్లైమాక్స్ కొంచెం స్టోరీ ఆ ట్విస్ట్ ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఓవరాల్గా ఫైనల్ వర్డిక్ట్ నేనేం చెప్తానంటే ఈ సినిమా ఒక decent love story family drama అని చెప్పాలి. చిన్న చిన్న కామెడీస్తో మంచి ఫీల్ గుడ్ ఫిలిం అని చెప్పొచ్చు. కొంచెం లాగ్ అవుతుంది, కొంచెం బోర్ కొడుతుంది, బట్ ఓవరాల్గా ఎంగేజింగ్ ఎమోషనల్ ఫిలిం అని చెప్తాను. ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కన ఇస్తాను. ఆల్రెడీ ఈ సినిమా ఎవరైనా చూసుంటే మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నా రివ్యూ నచ్చితే లైక్ కొట్టండి, మీ ఒపీనియన్ నా రివ్యూ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ కొట్టేసేయండి. నేను మీ రాజారావు, సైనింగ్ ఆఫ్.